చాలాసార్లు చూడండి, ఏమీ లేకపోతే బంధువు అనేవాడే మన ఇంటికి గడప తొక్కడు. ఏమీ లేకపోతే నా ప్రియ దేవుడు మన రక్త సంబంధులు కూడా మన ఇంటి దగ్గర రారు. వస్తారు చెప్పండి? కొన్నిసార్లు అన్నీ ఉన్నా కూడా, అన్నీ ఉండి కూడా మనము ఒంటరిగా ఉండే పరిస్థితులు కూడా వస్తాయి. అన్నీ ఉండి పెద్ద నీరసం వచ్చింది అనుకోండి, ఎవరిని వస్తారు మన ఇంటికి? ఎవరు? ఆ మధ్యన రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కరోనా వచ్చింది. అన్నీ ఉన్నాయి, లక్షలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి, అన్నీ ఉన్నా సరే కరోనా వచ్చినప్పుడు నీ ఇంట్లో నువ్వు ఎవరున్నా చెప్పండి? నువ్వు అక్కడే ఉన్నావు. ఎవరన్నా వచ్చారా? పిన్ని నీ కరోనా రా పిన్ని నేనున్నాను అని ఎవరన్నా వచ్చారా? అక్క నీ కరోనా రా అక్క నేనున్నాను వచ్చారా? పిన్ని దగ్గరికి అక్క దగ్గరికి ఎందుకు? కట్టుకున్న భర్తే నీ దగ్గరికి రాలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. కట్టుకున్న భార్య నీ దగ్గరికి రాలేదు. నేనంటా అన్నీ ఉన్నా కొన్నిసార్లు మనం ఒంటరిగా ఉండవలసిన పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. నేను అంటున్నాను, ఎవరు ఉన్నా లేకపోయినా, ఏమంటే ఎవరు కాదన్నా, ఎవరు వెలివేసినా నీతో పాటు సదాకాలం ఉండేవాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆది కాండం ముప్పై రెండు అధ్యాయము ఇరవై నాలుగు వచ్చిన ఒకసారి చదువుదాం. ఆది కాండము ఆది కాండం ముప్పై రెండు ఇరవై నాలుగు త్వర త్వరగా.